ముఖ్య అతిథిగా మన ఎంఆర్పిఎస్ కళామండలి అధ్యక్షులు కొంగరి అప్పన్న గారికి, అలాగే మన గుండ్లపోచంపల్లి 12వ వార్డ్ కౌన్సిలర్
కొట్టాలా? అయ్యా, కొట్టాలా కొబ్బరికాయ? సార్. మల్లేష్, మల్లేష్. గాంధీ की జై.
అందరు కొట్టండి, అందరు కొట్టండి.
కూర్చో, నువ్వు కొట్టు. అరే, ఇట్లా పట్టుకుని ఇస్తే కొట్టినట్టే. కానీ కొట్టు. కొట్టినండి, కొట్టు. ఇట్రా. అరే, ఈయన కొట్టినా, ఇంకెక్కడ కొట్టినా?
మహారాజ్,
మహారాజ్,
మహారాజ్, కిధర్ है? అన్న, మీరు కొట్టాలి ఫస్ట్. మీరు కొట్టాలి ఫస్ట్.
నేను కొట్టినా బాగా.
హలో. बंद है फोन आता, आ जाओ जल्दी आ।
కొట్టండి, అందరు కొట్టండి.
మామా.
టైం లేదు.
तारा सुद देख रोज जल्दी फोड़स तो ना, वो ये काढू का।
कितने रोज काढायची पोर?
के रोज सेरे काढ रोज। सेरच काढ रोज।
ఈరోజు
ఇగో ఈడ ఒకటి ఉంది.
దామా.
ఏ చరణ్, ప్రపంచం చూపెట్టమ్మా.
వచ్చినా వచ్చినా వచ్చినా, నేనే ఉన్నాం. వచ్చినా వచ్చినా.
డైరెక్ట్ వీడియో కాల్ రోజు.
నానుబాయ్ భోజనాలు పెట్టిరా? మనిషికి ఒక రొట్టి అయిపో, గుడిసెకు రెండు రొట్టెలు చేసినా సరిపోతుండే. ఏమే భోజనాలు పెట్టండి, ఎప్పుడు పెడుతున్నారు?
జెండా లోపల, జెండా అయిపోయిన లోపల రొట్టెలు అయిపోతాయి.
మళ్ళా భోజనాలు పెట్టాలా మీరు? అమ్మో
చెప్తూనే ఉంటావు కానీ అసలు ఒకసారైనా తినవు. చేసినా కానీ మళ్ళీ మా చేస్తే.
అందరం భోజనాలు చేద్దాం. ఎందుకు అసలు చూస్తున్నా మొత్తం తెలుసు కదా. అందరికీ వందనం, అందరికీ ఇగో అందరికీ నమస్కారం.
చెప్పండి.
అందరికీ నమస్కారం. మేము ఇంత చిన్న వయసులో మహనీయుల ఆశయాలను మీరు మాకు చూపెట్టినందుకు మేము మంచిగా చదువుకొని ఈ రాజ్యాన్ని రాజులమై ఇలాంటి సేవా కార్యక్రమాలలో బీద సాధలకు అండగా కొండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. బోలో స్వతంత్ర భారత్ కి, బోలో బాబా సాహెబ్ అంబేద్కర్ కు, బోలో బాబు జగజీవన్ రామ్ కు, బోలో సదులమ్మ తల్లి సావిత్రిబాయికి, బోలో సావిత్రిబాయికి, సాహు మహారాజుకు, గాంధీ తాతకు. లేదు పట్టు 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 బాబా బోలో స్వతంత్ర భారత్ కి.
అలాగే వైస్ ప్రెసిడెంట్ నాను నాయక్ గారికి మన
ఏమిటి ప్రెసిడెంట్ అంటే చైర్మన్ లేడా దీనికి? ఎవరు దీనికి చైర్మన్? ఎవరు దీనికి చైర్మన్ పేరేమో చెప్పండి. ఇప్పుడు ఒక దండోర ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ గారు నిర్మాణం చేశారు. ఒక జనాట్య మండలికి గద్దరన్న గారు జనాట్య మండలి ఉన్నారు. గద్దరన్న పేరు ఏం చెప్తారు? జనాట్య మండలి అని చెప్తారు. ఒక మందకృష్ణ మాదిగ గారు ఏం చెప్తారు? వ్యవస్థాపక అధ్యక్షుడు అని చెప్తారు. నేను ఇక్కడ వ్యవస్థాపకుడు. నేను కళ్ళు మూసుకొని కూర్చుంటే నేను అంతా అన్నమాపన అనుకుంటున్నారా ఏంది? ఎందుకంటే నా హృదయము అందరు మంచిగా ఉండాలా, డెవలప్మెంట్ ఉండాలా. నా భగవంతుడు మా తల్లిదండ్రులు నేర్పిన గుణం. నువ్వు ఎదుగుతుంటే నేను సంతోషపడాలా. ఈ కమిటీలు కట్టినావు ఎందుకు కట్టినావు అని అంటలేను. ఈ నిర్మాణంలో ఆ రోజు శివ నా సొంతం నా ఊరు మనిషి గుడిసేస్తే తీపించినాం, శివ గుడిసె కడితే తీపించినాం. మళ్ళీ సార్ నేను చెప్తున్నా, నేను గమ్మునుకుంటా అనుకుంటే మాత్రం మళ్ళీ బాధపడతారు. వ్యవస్థాపక అధ్యక్షుడు అని చెప్పండి. మన అమ్మాయి ఎవరైనా బలం ఇది ఏమన్నా సీనన్నా మన కొడుకులు బలం. ఆ రోజు వీరెడ్డిని కలవమన్నా, నర్సింగ్ని కలవమన్నా, అందరు ఎవరు ఇది పోవద్దని ఎక్కడ చెక్ పెట్టాను మీకు ఎవరికైనా అన్నా చెప్పి ఎవరికైనా చెప్పినా మనకు అదే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తి. అప్పుల గురించి భిక్ష పెట్టుకుంటే మనకు కాదు, మనం పోరాడి సాధించమన్నాడు. ఆ పోరాట ఫలితమే ఈరోజు ఈ తాండ నిలబడని చెప్పి మీరందరూ గుర్తు చేసుకోవాలి. మిమ్మల్ని మళ్ళీ అడుగుతున్నా, ఇప్పుడు ఎవరు ప్రెసిడెంట్? ఎవరు ప్రెసిడెంట్? ఎవరు అంటే దీనికి వ్యవస్థాపకులు లేరు, చైర్మన్ లేరు, దీనికి లేరా అని చెప్పి. కాబట్టి ఈ తాండకు మీరు అందరూ వస్తారు, నేను అన్ని తెలిసిందే, కానీ మంచిగా బతుకుతున్నారు. ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, నేను ఎందుకు కట్టుకోవద్దానా? అంతేనా కదా? నలుగురు అన్నదమ్ములు, ఆయన ఒక్కరు ఉండే, ఆ నలుగురు కట్టుకోండి. కానీ కట్టుకోవద్దు, నేను చేయొద్దు అన్న. కానీ పులిసింగన్న ఆ రోజు మీరు నిలబడ్డారు నా వెంబడి. అంజన, రవి, నాను, సకురు చిన్నోడైన కమిటీ ఉన్నారు. సరే మనిషి అయినప్పుడు మనం తిరుగుతున్న క్రమంలో ఎన్నో ఆడుకోవడం జరుగుతూ ఉంటాయి, విభేదాలు వస్తుంటాయి, కానీ కలుపుకొని పోవాలి. మళ్ళీ సార్ మళ్ళీ చెప్తున్నా, మీరందరూ కూడా దీనికి ప్రెసిడెంట్ అంటున్నావు, నేను లేని ఎట్లా ప్రెసిడెంట్ అవుతారా దీనికి? మీరు చెప్పండి బ్రదర్ ప్లీజ్, మీరే నా చేయండి.
మీరే చెప్పండి. ఇవాళ నేను నా బస్తీలో నేను అంబేద్కర్ సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ మా మహేందర్ ఉన్నాడు, మా సీనాన్ ఉన్నాడు, మా శంకర్ ఉన్నాడు. ఆ రోజు ఎలక్షన్ జరిగినప్పుడు నన్ను కూడా పిలిచి నాకు పదవి ఉన్నా లేకున్నా ప్రజలలో ఉండని చెప్పినప్పుడు ఏ మహేందర్ వాస్తవమా? అక్కడ పాత టీం అంతా కూడా ఎలక్షన్ పెడితే అశోక్ అన్న చూసి అందరు చేతులు ఎత్తారు, ఆయనే అవుతాడు, నాకు వద్దురా బాబు అని చెప్పిన. అక్కడ ఉన్న వాళ్ళే మళ్ళీ ఎలక్షన్ పెట్టిండ్రు. ఎలక్షన్ పెట్టి ఒక యుద్ధ వాతావరణం భావించుకోవాలి. కాబట్టి మళ్ళీ ఒకసారి మీరు అశోక్ అన్న అనే వ్యక్తిని మీరు పక్క పెట్టినా లేకుంటే అన్న లేడు కదా అనుకుంటే మాత్రం అది మూర్ఖత్వం. ఈడ ప్రతి పిన్ను టు పిన్ను నా మనుషులు ఉన్నారు అన్న. మళ్ళీ చెప్తున్నా తమ్ముడు, పిన్ను టు పిన్ను నా మనుషులు ఉన్నారు. ఈడ నేను తప్పు చేస్తే భయపడతా. జరగని మరి ఇప్పుడు ఇది అర్థం నాకు చెప్పిన అన్న, నీకు చెప్పినా అని ఫోన్ చేసి ఏ ఈ తాండవర్ది ఎవరు మీరా? మీదన్న మనదా మీద మనముగా బతుకుదాం అన్న. మరి సభాధ్యక్షుడు తమ్ముడు మళ్ళీ అట్లాంటి పొరపాటు చేయకండి. తక్షణం మా కమిటీ లెటర్ నాకు ఇప్పుడు ఆ లెటర్ ప్యాడ్ ఇవ్వండి.
మన ఆంజనేయులకి మహేందర్ అన్నకి సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆంజనేయులకి సీనన్నకి సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన సీనన్నకి మల్లేశన్నకు మన రవేణ సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన వైస్ ప్రెసిడెంట్ రాజ్నాయక్ గారికి మన సీను నాయక్ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే కిషోర్ కూడా.
हाँ, तम लार कर ले ना।
ఈ ఫోటోలు ఉంటాయా? ఉట్టిగానే కొట్టుకురా. ఆ రికార్డు ఉన్నాయి, ఎందుకంటే మా కాలేజీకి చాలా గొప్ప.
అలాగే మన తాండాను ఉద్దేశించి మన ఆంజనేయులన్న గారికి
తాండావాసులు అందరూ హాజరైనందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా తాండా శాశ్వత వ్యవస్థాపకులు ఎంఐ అశోక్ అన్న గారికి, అదేవిధంగా కార్పొరేటర్ సీనన్న గారికి, మిగతా సీను ఇంకో సీనన్న గారికి, పక్క తండా ప్రెసిడెంట్ సీను గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు ముఖ్యంగా మరోసారి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్వై అశోకన్న గారి చేతుల మీదుగా సకుర్ నాయక్ సన్మానిస్తున్నారు.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
తాండాను ఉద్దేశించి సీనన్నను మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన సేవాలాల్ తాండాలో గణతంత్ర వేడుకలు నిర్వహించినందుకు నిజంగా చాలా సంతోషం. ఈ యొక్క గణతంత్ర వేడుకలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సోదరులు ఇక్కడ మల్లన్న తాండా సేవాలాల్ తాండా వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు అశోకన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ సంఘ అధ్యక్షులు మన పూల్సింగ్ గారికి, నాను నాయక్ గారికి, ఆంజనేయులు గారికి, సక్రు గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి నా సోదర సోదరీమణులు, ఇక్కడ ఉన్నటువంటి నా చిన్నారులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన తాండాలో ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు నిర్వాహకులందరినీ ప్రతి ఒక్కరిని నా పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా మనమంతా కూడా ఒక యూనిటీగా ఉంటేనే మనం ఇక్కడ వరకు రాగలిగినాం. మనం ఇదే యూనిటీని మెయింటైన్ చేస్తేనే ఇంకా మనం ముందుకు పోగలుగుతాం. కాబట్టి మనలో మనం చీలికలు రాకుండా జాగ్రత్త వహించి మనమంతా కూడా ఐకమత్యంగా ఉండి ఒక యూనిటీగా ఉంటేనే మనం కూడా రేపు పొద్దున ఇంకేదైనా సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా ఇదే ఐకమత్యంతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మరొక్కసారి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి సేవాలాల్ తాండా వ్యవస్థాపకులు అన్న ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు ఎన్వై అశోకన్న గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి కార్పొరేటర్ సీనన్న గారికి, మరియు ఇక్కడ తండా వాసులందరికీ కూడా పేరు పేరున 76వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే ఐకమత్యంగా ఉంటేనే మరి మనం ముందుకు పోగలుగుతాం. మరి మన తాండాలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క డెవలప్మెంట్కు మేము మొదటి నుంచి సహకరిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మరి డెవలప్మెంట్ ఇంకా చాలా రోడ్లు కానీ, ఇక్కడ స్కూల్ కానీ, ఇక్కడ ఇంకా చాలా ముందుకు పోవాల్సి ఉంది. ఇక్కడ మరి డెవలప్మెంట్ కావాలంటే అందరూ కూడా కలిసికట్టుగా ఉండి, మరి ఎన్నో రోజుల నుంచి మాకు కూడా చెప్పారు, మీకు కూడా ఇక్కడ స్థానం ఉంటుందని చెప్పారు. మరి ఇప్పటి వరకు కూడా అది అమలు కాక అయితలేదు. అది అవుతుందనే ఆశతోనే మేము ఉన్నాం. మరి ఊరు వాళ్ళు కూడా మేము ఎంతో సహకారం ఇక్కడ చేసినాం. ఈ తండాకు ఎప్పటి నుంచి అయితే మీరు పోరాటం చేస్తారో ఆ ప్రతి పోరాటంలో మా భాగం ఉన్నది. మరి అట్లనే మా భాగం కూడా ఉందని మేము అనుకుంటున్నాము. అది ఉందా లేదా అనేది మీరు ఒకసారి మాకు ఇస్తా అంటే ఇవ్వండి, లేదు అని అంటే కూడా మేము సంతోషంగా మీకు సహకరిస్తాము. కానీ ఉన్నదని టైంపాస్ చేయకండి, మాకు ఉన్నది లేదు అని ఈ సభకు ముఖంగా మాకు తెలియజేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు మహేంద్రన్న. అదేవిధంగా సీనన్నను యువతీ యువకులను ఉద్దేశించి
నా 76వ
ఈ అవకాశం మరి తమ్ముడు సభాధ్యక్షుడు సకుర్ గారు, ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులందరికీ, నా ముందున్న నా తల్లులకు, నా అక్కచెల్లెళ్ళకు, నా అన్నలకు, తమ్ముళ్ళకు అందరూ కూడా నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అన్న, మీ అందరితో ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇప్పటికి కూడా మా గ్రామంలో ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. అరే మీ లెక్క మేము కూడా కూర్చున్నాం రా నాయన, మేము కూడా కాకి బట్టలు వేసుకొని, బట్టలు ఉన్నా లేకున్నా చదువుకున్నాం. మిమ్మల్ని ఇప్పటికి కూడా కుట్ర జరుగుతూ ఉన్నది. నేను ఏదో ఆషామాషిగా చెప్తలేను. ఎన్ని కుట్రలు వచ్చినా, ఎన్ని నిర్బంధాలు వచ్చినా మనం ఎదుర్కొన్నాం, ఎదుర్కొంటాం. ఇక్కడ నా గ్రామంలో ఏం చేసినా మీ అందరు ఉన్నారు, మీ బలం మీద నేనున్నా. మనకు అన్యాయం జరగదు, ఎవరు వచ్చి ఏం చేయరు. ఏమంటున్నంటే ఆడ ఉన్నది పోయి తీసుకొని అంటున్నాం. మీకు చేతకానప్పుడు నేనేం చేయాలి? అవో మన మా మహేందర్, శ్రీను, మేమందరం ఒక గౌండల పిల్లోడు పంచాయతీ ఎలాగైతే వాడు ఇంకో పంచాయతీ పెట్టి జరసేపటి అక్కడ ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఆ పిల్లని పేరు ఏం పేరు? ఆడ అదే మన లొల్లి అయింది. ఆడేదో పిల్లోడు, వానికి చాలా జవాబు ఇచ్చాం. బ్రదర్స్, నా చెల్లెలు, నా అక్కలు, ఆ రోజులు ఎంత కష్టకాలంలో ఈ కాలనీ మనం నిలబెట్టుకున్నామో, నేను ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నానో, ఎన్ని మాటలు పడ్డానో నా మనసాక్షి నాకు తెలుసు, మీ అందరు కూడా తెలుసు. అయినా కూడా వేసిన అడుగులు వెనుకకేయకుండా మనం అందరం నిలబడబట్టుకుని ఈరోజు ఈ తాండ మనకు నిలబడదు. దయచేసి మీరు ఏదైనా చేయండి, డెవలప్మెంట్ చేయండి, మంచిగా ఉండండి. ఇప్పుడు మా మహేందర్ ఒక మాట అన్నాడు, ఈడ 10 ప్లాట్లు నా ఎంబడి ఉన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పినా ఇప్పుడు దాకా దాని గురించి తెలుస్తలేదు, మీరు ఎవరు నాకు ఇవ్వవలసిన పని లేదు. తక్కువ టైంలో నేను కూడా మొన్న వచ్చి మన మా మనిషి వచ్చి సర్వే చేసిపోయిండు. నేను వచ్చినప్పుడు ఖాళీ ఇల్లు ఉంటున్నాయి, మళ్ళీ నేను పోయిన అన్ని ఫిలప్ అయిపోతున్నాయి. నేను మళ్ళా చెప్తా ఉన్నా, ఇప్పుడు నేను నిర్మాణమా, నాకు ఒక గుడిసె ఉండాలా లేదా? ఉండాలా?
ఇచ్చిన.
ఇచ్చిన మనం ఇవ్వకుండా మనం, మీరు మంచిగా ఉండాలి, మీరందరూ మంచిగా ఉండాలి. కాబట్టి ఏ డెవలప్మెంట్ చేసినా మంచి గురించి చేయండి. ఇప్పుడు ఈ రేషన్ కార్డు కానీ, ఈ ఆధార్ కార్డు కానీ, ఇప్పుడు రేపు పొద్దున ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా మనం అందరం అర్హులుగా ముందుండాలి. పదవి ఉన్నా లేకున్నా సీనన్న మనబడి ఉన్నాడు, నేను మీ ఎంబడి ఉన్నా, నా ప్రజాప్రతినిధులందరూ మనబడి ఉన్నారు. కాబట్టి ఆనాడు మల్లారెడ్డి అన్న ఆ రోజు మర్రి రాజశేఖర్ అన్నకు ఏ పదవి లేకున్నా మన కళ్ళకు అద్దుకొని గుండెలకు అద్దుకొని మనకు ఎంత సాయం చేస్తారు. ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి. మల్లారెడ్డి అన్నకు రాజశేఖర్ అన్న గట్టిగా సపోర్ట్ కొట్టండి. లేకుంటే ఇది వచ్చేది కాదు, కరెంట్ వచ్చేది కాదు, ఈ బాధలు పోయేది కావు. కాబట్టి వాళ్ళని ఎప్పుడు కూడా మనం మరవద్దు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు లెటర్ ప్యాడ్ తయారు చేసేటప్పుడు ఎవ్వరు కూడా ఫౌండర్ వ్యవస్థాపకులను ఎప్పుడు మరవద్దు, గుర్తుపెట్టుకోండి. ఏం బ్రదర్, ఆ లెటర్ ప్యాడ్ పేరు పెట్టండి. తెలిసి తెలియకుండా కొంతమంది తెలిసిన వాళ్ళు తెలుసుకోండి. ఆ గుడి కూడా ఆ నేమ్ ప్లేట్ పెట్టి మన ఇప్పటిదాకా దాని దిక్కు లేదు, ముఖం లేదు. ఆ గుడికి కూడా సకురు ఆ నేమ్ పెట్టమని చెప్పిన గుడి పేరు పెట్టి మనకు దాతలు సహకరించిన వారు ఆ రోజు ప్రజా యుద్ధాన్ని ఒక గద్దర్ అని ఉండే అవి పేరు పెట్టండి. ఆ ఎప్పుడు చేస్తారో మనం అందరం మళ్ళీ ఒకసారి కూర్చుందాం, ఇది సమయం కాదు కాబట్టి మళ్ళీ వస్తాను. ఓలా హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా ఓలా ఓ ఓలా ఓ. యుద్ధముల వీరుని తుపాకీ ముద్దాడే, ఆ తుంటలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి అడవి ముద్దాడే, భూతల్లి ముద్దాడే. ఓలా హోలియా హోలా హోలియా హోలా. హలో మహేందర్ గారు, ఓలా హోలియా హోలా హోలియా హోలా. ఇది మీ లాంగ్వేజ్, నా లాంగ్వేజ్. అందుకే మనమందరం అడవిని నమ్ముకొని ఈ అడవిని అందంగా చేసుకొని ఈరోజు మనమందరం కూడా ఏ విధంగా కలిసి కట్టుకున్నామో, రేపు పొద్దున ఒక యుద్ధం జరగబోతా ఉన్నది. రేపు 7వ తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అందరూ సమానంగా పంచుకోవాలని చెప్పి ఒక యుద్ధం జరగబోతా ఉంది, న్యాయమైన యుద్ధం, ధర్మం. ఇక్కడ నుండి ఖచ్చితంగా మాకేం సంబంధం అనకుండా ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఒక 50 డప్పులు రావాలి. మీరందరూ కూడా పాల్గొనాలి. 27వ, సారీ, రేపు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఘట్కేసర్ రాబోతా ఉన్నారు. 7వ తారీఖున లక్షలాది డప్పులు హైదరాబాద్ రాబోతా ఉన్నాయి. దయచేసి ఇంత నిర్మాణం చేసుకున్న మనం ఆనాడు గద్దరన్న స్ఫూర్తి తీసుకున్నాం, కృష్ణ మాదిగన్న స్ఫూర్తి తీసుకున్నాం, ఎన్ని మాటలు పడ్డాం, అయినా కూడా నిలబెట్టుకున్నాం. నేను కూడా ఉండాలి యుద్ధంలో అనుకున్న చీము రక్తం ఉన్న వాళ్ళందరూ కూడా మద్దతు రావాలని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు.